బుధవారం కిట్స్ వరంగల్ ఆడిటోరియంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించినట్టు ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. KITS Warangal NSS Club Student Activity Centre, Kakatiya Institute of Technology and Science Warangal విద్యార్థులు రక్తదాన శిబిరాన్ని Indian Red Cross Society, HDFC Bank Hanamkonda మరియు లయన్స్ క్లబ్ వరంగల్ వారి సహకారంతో కలిసి మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించింది అని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా రాజ్యసభ former MP, KITS W chairman captain V Lakshmikantharao, KITS Warangal యాజమాన్య సభ్యులు కోశాధికారి శ్రీ పి నారాయణ రెడ్డి మరియు హుస్నాబాద్ నియోజకవర్గ ఫార్మర్ ఎమ్మెల్యే మరియు కిట్స్ డబ్ల్యూ అదనపు కార్యదర్శి ఉడతల సతీష్ కుమార్, principal professor K Ashok Reddy student activity centre కార్యనిర్వాహక అధ్యాపక విద్యార్థి బృందాన్ని రక్తదానం చేయడం ద్వారా సామాజిక బాధ్యతను పెంపొందించడాన్ని అభినందించారు. ఈ సందర్భంగా ఐఆర్సీఎస్ చైర్మన్ డాక్టర్ పి విజయచందర్ రెడ్డి మాట్లాడుతూ దేశ నిర్మాణానికి రక్తదానం గొప్ప సేవ అని కొనియాడారు. ఈ సందర్భంగా గౌరవ అతిథి ఎన్ఎస్ఎస్ సమన్వయకర్త కేయు వరంగల్ ప్రొఫెసర్ ఈసం నారాయణ మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి అధ్యక్షోపన్యాసం చేశారు. సామాన్యుల భద్రత పట్ల సామాజిక బాధ్యతను పెంపొందించేందుకు కిట్స్ వరంగల్ విద్యార్థులు సామాజిక సేవకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో KITS Warangal NSS Program Officer, Physics Associate Professor Doctor CH Satish Chandra, అదనపు PO yes Bhargavi, HDFC Hanamkonda manager Rajanarsaiah, Lions club సభ్యులు K Venkatareddy, vice chairman P Venkatanarayana Goud, కార్యదర్శి ఎస్డి హబీబ్ మరియు సీనియర్ లయన్ వద్దిరాజ్ శ్రీకాంత్ పాల్గొన్నారు. మరియు ఐఆర్సీఎస్ సభ్యులు ఈవి శ్రీనివాసరావు, కిట్స్ డిస్పెన్సరీ బృందం doctor Sushmita, doctor Tirupati, medical supervisor V Neelakantham, NSS club కు చెందిన విద్యార్థి ప్రతినిధులు పాల్గొన్నారు.